ఇల్లు కాలిందని ఒకడు ఏడుస్తుంటే నా వల్ల కాలేదని ఇంకొకడు ఏడ్చాడంట. కార్తీక మాసం వస్తే చాలు అందరి ఇంటిలో దీపాలు వెలిగిస్తారు, అది చాలా మంచిదే. భక్తి ఉండాలి గాని ఆ భక్తి కాస్త మనకి ముక్తి ఇచ్చేలాగా ఉండకూడదు. ఈ మధ్య ఒకరిని చూసి ఒకరు కోటి దీపాలు, 100 దీపాలు, 101 దీపాలను పెడుతున్నారు. అలా పెట్టడం మంచిదే గాని దానివల్ల ఎవరికొకరికి హాని జరుగుతుంది. రీసెంట్ గా మా పక్కింటి వాళ్ళు బయట ఏదో పని ఉందని వెళ్ళిపోయారు, అంతే ఇల్లంతా దగదగా అంటుకునేసింది. చుట్టుపక్కల పేపర్లు అవన్నీ. ఇంట్లో నుంచి బయట ఎవరు వెళ్ళినా సరే దీపాలు కొండెక్కాయా లేదా చెక్ చేసుకుని వెళ్ళండి. పూర్వం ఇల్లులు అయితే ఇండిపెండెంట్ గా ఉండేది, ఒక్కొక్కరివి పెద్ద ఇల్లులు కాబట్టి బంకమట్టితో చేసిన దీకిట్లు ఉండేవి, అందులో దీపాలు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్స్, ఇరుకులు ఇల్లుల్లో ఎక్కడ చూసినా సామాన్లు, వస్తువులు ఉంటాయి కాబట్టి దీపాలు పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టండి. అలాగే కార్తీక మాసంలో గుళ్ళలను కూడా చాలా పాడు చేస్తున్నారు రచ్చు రచ్చుగా. ఇక్కడే ముగ్గులు వేసి అగరవత్తు కాగితాలు, అలాగే కర్పూరం కాగితాలు, పసుపు కుంకుమ ఇవి అక్కడక్కడే పడేసి దాని మీద నూనె పడి ఆ నూనె మీద నలుగురు జారిపడి ఎంతో అందంగా ఉండాల్సిన దేవాలయాలు కూడా మనం రచ్చు రచ్చు చేస్తున్నాము. సబ్స్క్రైబర్స్, ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. Tata, bye bye.